Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా కోయంలో రావాల్సినటువంటి 12, 18 నెలల బకాయిలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వం తన ఉద్యోగులకి ఒక షాకింగ్ న్యూస్ అయితే వెల్లడించిందని చెప్పాలి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కోవిడ్-19 మహమ్మారి సమయంలో నిలిపివేసినటువంటి 18 నెలల వేతన భత్యం డిఏ మరియు డిఆర్ బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం అయితే నిరాకరించిందండి. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ మరియు రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకి ఏకంగా లిఖితపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారండి. ఇక సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ బదూరియా లోక్సభలో అడిగిన ప్రశ్నకి కేంద్ర ఆర్థిక మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇస్తూ 18 నెలల వేతన భత్యాన్ని నిలిపివేయటానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గించడమేనని పేర్కొన్నారు. ఇక కోవిడ్-19 సమయంలో దేశ ఆర్థిక పరిస్థితి క్షీణించడం, సంక్షేమ కార్యక్రమాలకి నిధులు కేటాయించాల్సిన అవసరం పెరగటం వంటి కారణాల వల్ల వేతన భత్యాన్ని తాత్కాలికంగా నిలిపివేయాల్సి వచ్చిందని వివరించారు. ప్రస్తుతం ఆ మొత్తాన్ని కూడా చెల్లించే ప్రతిపాదన ఏదీ కూడా ప్రభుత్వం వద్ద లేదని అయితే స్పష్టం చేశారండి. ఈ నిర్ణయంతో కేంద్ర ఉద్యోగ తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. కరోనా మహమ్మారి సమయంలో వారు తమ ప్రాణాలను పణంగా పెట్టి మరియు విధులను అయితే నిర్వహించారని, అయినప్పటికీ కూడా వారికి రావాల్సినటువంటి ఈ బకాయిలను తిరిగి చెల్లించకపోవడం అన్యాయమని ఉద్యోగ సంఘాలు అయితే మండిపడుతున్నారు. అయితే ఇప్పటికే కేంద్ర వర్గ ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వివిధ మార్గాల్లో నిరసనలు కూడా చేపట్టేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం అండి. ముఖ్యంగా ఉద్యోగుల హక్కులను పరిరక్షించేందుకు కొన్ని ఉద్యోగ సంఘాలు న్యాయపరమైన చర్యలకైతే సిద్ధమవుతున్నారు. దీనికోసం న్యాయ నిపుణులతో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్లు తెలుస్తోందండి. ముఖ్యంగా గతంలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి కోర్టులు ఉద్యోగుల వైపుని తీర్పులు ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులని చెల్లించే ఉద్దేశం లేదని స్పష్టం చేసినప్పటికీ కూడా భవిష్యత్తులో పరిస్థితులు మారితే కొత్త ఆర్థిక ప్రణాళికలు రూపుదిద్దుకుంటే కొంతమేరకు ఈ బకాయిలను చెల్లించే అవకాశం అయితే ఉంటుందని కొందరైతే ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనిపై ఉద్యోగులు మరింత ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని కూడా విశ్లేషకులు అయితే అంటున్నారండి. ఈ పరిణామంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు తీవ్ర నిరాశకు గురి చేస్తున్నారు. ప్రభుత్వం తమ వేతన భత్యాలను తిరిగి చెల్లించాలని డిమాండ్ చేస్తూ నెమ్మదిగా నిరసన కార్యాచరణ చేపట్టే అవకాశం కూడా ఉందండి. ఇటు ఏపీ ప్రభుత్వం కూడా ఉద్యోగ పెన్షన్లకు కేంద్రమే ఇవ్వకపోతే కేంద్రం కోవిడ్-19 సమయంలో ఇవ్వాల్సిన 18 నెలల బకాయిలకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ విధంగా అయితే బాధపడుతున్నారు. ఇక ఏపీ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా 2018 నుంచి కూడా ఇప్పటి వరకు 200 నెలల పైనే కూడా అరియర్స్ అయితే రావాల్సింది. ఇంతవరకు ఒక్క అరియర్ కూడా ఏ ఉద్యోగి కానీ పెన్షనర్ కానీ బకాయిలకు సంబంధించిన ఒక్క రూపాయి కూడా జమ కాని పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఆర్థికంగా కొంచెం మేర ఉన్నప్పటికీ కూడా అంటే ఆర్థిక పరిస్థితులను సరిదిద్దుకుంటూ పోతుంది. ఈ క్రమంలోనే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను అయితే ఇంకా ఇప్పటి వరకు కూడా విడుదల చేయని పరిస్థితి అండి. అయితే కొన్ని రోజుల తర్వాత ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత ఉద్యోగులకైతే ఖచ్చితంగా డిఏ అరియర్స్ అనేటివి జమ అవుతాయి. అయితే 18 నెలల అరియర్స్కు అంటే కోవిడ్ సమయంలో రావాల్సిన 18 నెలల అరియర్స్ కనుక కేంద్రం వదిలితేనే ఏపీ ప్రభుత్వం కూడా వదలడం జరుగుతుంది. కేంద్రం వదలనట్లయితే ఖచ్చితంగా మన ఏపీ ప్రభుత్వం కూడా ఉద్యోగ పెన్షన్లకు ఈ 18 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే రావని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అయితే టైం అయితే పడుతుంది, కానీ ఆ బకాయిలు జమ కావడం అయితే ఖచ్చితంగా అయితే జరుగుతుంది. అయితే కాస్త సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు కూడా పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా బకాయిలు అయితే నిలిపివేయటం అయితే జరిగింది. అయితే వీటికి సంబంధించిన షెడ్యూల్ అయితే రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అయితే దీనికి సంబంధించి 12వ పిఆర్సీకి సంబంధించిన కమిటీ వేసిన తర్వాత ఆ రిటైర్డ్ ఐఏఎస్ కానీ వారు మాత్రమే ఈ బకాయిలకు సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేసి ఖచ్చితంగా షెడ్యూల్ని అయితే రూపొందించబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు అతి తొందరలోనే డిఏ మరియు డిఆర్కి సంబంధించిన అరియర్స్ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.